హాయ్, ఇది ఒక unique mind blowing motivational story. విన్నారంటే మీలో ఉన్న శక్తిని మీరు కొత్తగా చూస్తారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎండింగ్ మాత్రం అస్సలు మిస్ చేయకండి. వీడియో చివరిలో మీకు ఒక మంచి మోటివేషన్ ఉంటుంది. చాలా కాలం క్రితం సముద్రం పక్కన ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. అతను ఎప్పుడూ సముద్ర ఒడ్డున కూర్చొని తన ముందున్న రాళ్లను గమనిస్తూ ఉండేవాడు. ఒక్కో రాయిని చూసి దానిలో దాగి ఉన్న అందమైన రూపాన్ని ఊహించుకునేవాడు. ఒకరోజు శిల్పి సముద్ర ఒడ్డున నడుస్తుండగా రెండు పెద్ద శిలలు కనిపించాయి. రెండు ఒకేలా బలంగా, అందంగా కనిపించాయి. శిల్పి వాటిని చూసి, ఈ రెండింటిలో ఒకదానిని నా జీవితంలోనే అద్భుతమైన విగ్రహంగా చెక్కాలి అనుకున్నాడు. మొదటి శిల దాని దగ్గరికి వెళ్ళి సుత్తి, ఉలి తీసుకుని దానిని చెక్కడం మొదలుపెట్టాడు. మొదటి సుత్తి దెబ్బ పడగానే ఆ శిల బాధగా గట్టిగా అరిచింది. ఆపండి, నాకు నొప్పిగా ఉంది, దయచేసి నన్ను కొట్టకండి, నేను ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని అంది. శిల్పి ఆశ్చర్యపోయాడు. అయ్యో, దీనికి నొప్పిగా ఉందా అనుకుని ఆ శిలను వదిలేశాడు. దానికి బాధ కలిగించడం ఇష్టం లేక పక్కనే ఉన్న రెండో శిల దగ్గరికి వెళ్ళాడు. రెండో శిల దగ్గరికి వెళ్ళి అదే సుత్తి, ఉలి తీసుకుని దానిని చెక్కడం మొదలుపెట్టాడు. మొదటి దెబ్బ మొదటి దెబ్బ పడింది. రెండో శిల మౌనంగా భరించింది. రెండో దెబ్బ పడింది. మళ్ళీ మౌనం. శిల్పి చెక్కుతూనే ఉన్నాడు. ఉలిపోట్లు, సుత్తి దెబ్బలు ఎంత బలంగా తగిలినా ఆ శిల ఒక్క అక్షరం కూడా మాట్లాడలేదు, బాధపడలేదు. మౌనంగా అన్నింటినీ భరించింది. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి. శిల్పి అలసిపోయాడే తప్ప ఆపలేదు. ఆ శిల కూడా ఏమాత్రం ఫిర్యాదు చేయకుండా అన్ని బాధలను భరించింది. చివరికి శిల్పి తన కళతో ఆ శిలను ఒక అద్భుతమైన జీవం ఉన్న దేవుడికి విగ్రహంగా మలిచాడు. ఆ విగ్రహాన్ని చూడడానికి దేశం నలుమూలల నుండి ప్రజలు వచ్చారు. దాని అందాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారు. ఆ విగ్రహాన్ని గ్రామంలోని గుడిలో ప్రతిష్ఠించారు. ప్రజలు వచ్చి దాని ముందు మోకరించి పూజలు చేసేవారు, పూలమాలలు వేసేవారు, నైవేద్యాలు పెట్టేవారు. ఇంతలో గుడి బయట నిరాశగా పడి ఉన్న మొదటి శిల లోపల ఉన్న విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయింది. అది నేను కాబోయాను కదా, దానికి దక్కిన గౌరవం, ఆరాధన నాకే దక్కేది కదా అని బాధపడింది. కొంతకాలానికి ప్రజలు నైవేద్యం పెట్టిన కొబ్బరికాయలను పగలగొట్టడానికి ఆ గుడి బయట ఉన్న మొదటి శిలనే వాడుకోవడం మొదలుపెట్టారు. ప్రతిరోజు దానిపై కొబ్బరికాయలు బలంగా కొట్టబడేవి. దానికి తీవ్రమైన నొప్పి కలిగేది. అప్పుడు ఆ మొదటి శిల లోపల ఉన్న విగ్రహాన్ని చూసి ఏడుస్తూ అంది, నువ్వు ఎంత అదృష్టవంతుడివి, నిన్ను పూజిస్తున్నారు, నన్నేమో కొబ్బరికాయలతో కొడుతున్నారు. నువ్వు నొప్పిని భరించావు, అందుకే ఈ గౌరవం పొందావు. నేను నొప్పిని భరించలేకపోయాను, అందుకే ఈ బాధను అనుభవిస్తున్నాను అని చెప్పింది. ఈ కథలో మన జీవితానికి ఏం దొరుకుతుందో తెలుసా? సరిగ్గా గమనించినట్టయితే ఈ రెండు శిలలో కథ మన జీవితానికి ఎంతో దగ్గర కదా. సో బాధ లేకుండా విజయం లేదు. మొదటి శిలలా మనం కూడా కొన్నిసార్లు చిన్నపాటి ఇబ్బందులు, కష్టాలు రాగానే వెనకడుగు వేస్తాం. నా వల్ల కాదు, నాకు నొప్పిగా ఉంది, ఇది కష్టంగా ఉంది అని వదిలేస్తాం. కానీ విజయం అనేది సుత్తిపోట్లను భరించిన తర్వాతే వస్తుంది. మీకు నచ్చిన జీవితాన్ని, విజయాన్ని సాధించాలంటే మీరు కొన్ని కష్టాలను, ఒత్తిళ్లను భరించడానికి సిద్ధంగా ఉండాలి, తప్పదు. ప్రతి సమస్య ఒక రూపాంతరానికి అవకాశం. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య మిమ్మల్ని మెరుగుపరుచుకునేందుకే వస్తు ఒక అవకాశమే. ఆ శిల్పి ఎలా అయితే రాళ్లను చెక్కి అద్భుత విగ్రహాలను చేశాడో, అలాగే మీ జీవితంలోని కష్టాలు మిమ్మల్ని మరింత అందంగా, బలంగా, తెలివైన వారిగా మారుస్తాయి. కానీ మీరు ఆ ప్రక్రియను అనుమతించాలి.
గౌరవం అనేది త్యాగం నుంచే వస్తుంది. రెండో శిల మౌనంగా, దృఢంగా అన్ని పోట్లను భరించింది. అందుకే అది దేవుడి విగ్రహంగా మారి పూజలు అందుకుంది. మనం కూడా మన లక్ష్యాల కోసం త్యాగాలు చేసినప్పుడు, నిలబడినప్పుడు చివరికి గౌరవాన్ని, గుర్తింపును పొందుతాం. మీరే మీ భవిష్యత్తును నిర్ణయించుకుంటారు. మీరు కష్టాలను భరించి అద్భుతంగా అద్భుతమైన విగ్రహంగా మారుతారా, లేక వాటిని తప్పించుకొని నిరంతరం బాధపడే కొబ్బరికాయల రాయిగా మిగిలిపోతారా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైంది కదా, మీ జీవితంలో ఇబ్బందులు, సవాళ్ళు ఎదురైనప్పుడు వాటిని నొప్పి అనుకుని పారిపోకండి. అవి మిమ్మల్ని చెక్కి మీలోని అసలైన రూపాన్ని బయట పెట్టడానికి వచ్చిన సుత్తిపోట్లు అనుకోండి. భరించండి, నిలబడండి. చివరికి మీరు ఒక అద్భుతమైన పూజనీయమైన విగ్రహంలా నిలబడతారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ కథ నిజంగా యూనిక్గా, మోటివేటింగ్గా ఉంది కదా. మీరు ఏమనుకుంటున్నారు? మీ జీవితంలో ఈ శిల్పి పోట్లు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? వాటిని ఎలా దాటారో కింది కామెంట్స్లో తెలియజేయండి. ఈ ఇన్స్ ఇన్స్పిరేషనల్ స్టోరీని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా sahasra thoughts ఛానల్ని.